వాళ్ళు పుట్టింది వాళ్ళు చచ్చేది కూడా ఫేక్ ప్రచారంతోనే చనిపోతారండి ఆ ఫేక్ ప్రచారం బాగా వైరల్ విపరీతం చేశారు ఈ మధ్య ఎందుకు ఈ ఫేక్ ప్రచారం మొదలుపెట్టారంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ది గ్రేట్ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న మంచివాళ్ల సహకారంతో వైసీపీ పార్టీని సమాధి చేయడం జరిగింది అందరూ అనుకుంటున్నారు ఓడించారేమో అని ఓడించటం కాదండి వైసీపీని సమాధి చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సమాధిలో నుంచి ఇప్పుడు ప్రేతాత్మకంగా మారిన వైసీపీ యాజ్ యూజువల్ మళ్ళీ ఫేక్ ప్రచారాలు మొదలుపెట్టింది గతంలో అరుంధత్తి అని ఒక సినిమా వచ్చిందండి ఆ సినిమాలో ఇలాగే ఒక అఘోర ప్రజలందరినీ మానభంగాలు చేస్తూ వాళ్ళని హింసిస్తూ హత్యలు చేస్తూ ఇప్పుడు వైసీపీ ఏ అయితే పనులు చేసిందో అయ్యే పనులు ఆ సినిమాలో విలన్ చేస్తూ ఉంటే ఆ సినిమాలో కూడా వాళ్ళని ఎలా బ్రతుకుండగానే సమాధి చేసేస్తారు సేమ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అంతకన్నా ఘోరంగా ఒక వెయ్యి మంది దుష్ట రుంద దుష్ట అఘోరాలు చేసే పనులు చేస్తున్న వైసీపీని ప్రజల సహకారంతో ఆయన కూడా సమాజ్ చేయడం జరిగిందండి అయితే ఆ సినిమాలో ప్రేతాత్మక మారిన ఆ అఘోర బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు సేమ్ ఇప్పుడు వైసీపీ కూడా ఆ సమాధిలోంచి బయటికి రావడానికి మళ్ళీ ఈ దుష్ట ప్రచారాలను మొదలుపెట్టింది ఎక్కడ చూసినా హత్యలు జరిగిపోతున్నాయట అత్యాచారాలు జరిగిపోతున్నాయట దారుణాలు జరిగిపోతున్నాయట ఇప్పుడు అదే ప్రచారం చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సమాధి చేసిన తర్వాత ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారండి అప్పటి వరకు ఎవరన్నా మాట్లాడుకోవాలన్నా సరే మామూలు ఫోన్ కాల్స్ కూడా మాట్లాడుకోవడానికి భయపడే పరిస్థితి కేవలం వాట్సాప్ కాల్స్ మాత్రమే మాట్లాడుకునేవారు ఈ ఈ ప్రభుత్వం అంత దారుణంగా ఇక్కడ ప్రజలను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసింది కానీ చంద్రబాబు గారు ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారో మహానుభావుడు ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ స్వేచ్ఛా వాయువులు పిలుస్తున్నారండి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి కొత్త భవిష్యత్తు మీద కొత్త ఆశలు చిగురించాయి ఒక పక్కన పోలవరం నిర్మాణం ఊపందుకుంది మరో పక్కన రాజధాని నిర్మాణం జరుగుతుంది ఇంకొక పక్కన స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరణ చేయట్లేదు దానికి మేము మైన్స్ కూడా కేటాయిస్తామని కేంద్ర మంత్రులే వారు వచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్నారు ఈ రాష్ట్రం ఇప్పుడు బాగుపడే పరిస్థితి అభివృద్ధిలోకి వెళ్ళే పరిస్థితిలో ఉంటే మళ్ళీ ఎలాగైనా దీన్ని అభివృద్ధిని నాశనం చేయాలని ఆ సమాధిలో ఉన్న వైసీపీ మొత్తం మళ్ళీ తప్పుడు ప్రచారాలు మీకు గుర్తుందో లేదో ఒక డ్రామా ఎవరో కుర్రోడు జగన్మోహన్ రెడ్డిని గీసాడట ఆ కుర్రోడు వెళ్ళి ఒక టీడీపీకి సంబంధించిన నాయకుడి రెస్టారెంట్లో పనిచేస్తున్నాడట కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారే జయించారని చెప్పి తప్పుడు ప్రచారం చేసి బోల్తో కొట్టిన దొంగలు వెళ్ళు అలాగే సొంత బాబాయిని గొడ్డలతో వాళ్లే నరికేసుకుని లేదు చంద్రబాబు నాయుడు గారే కత్తిచ్చుకుని నరికేశారని ప్రచారం చేసిన దొంగ బడవల వెళ్ళు అందుకే కదండి రోజున రాష్ట్రంలో వెళ్ళని పదకొండుకి పరిమితం చేసే మూలన కూర్చోబెట్టినా ఇంకా వీళ్ళ బుద్ధి మారలేదు ఇక్కడ హత్యలు జరిగిపోతున్నాయట ఎలా అంటే యాక్సిడెంట్లో ఒక అబ్బాయి ఒక ఆయన